ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. రమణ్ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్సుమాంజలి. ఇంటికి ద్వారాలు ఎక్కడ పెట్టాలి, ఎన్ని పెట్టాలి, ఎలా పెట్టాలి అనే విషయం మన దృష్టికి ఫీల్డ్ పై వెళ్ళేటప్పుడు చాలామంది ఈ యొక్క విషయాన్ని మనకి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే యాక్చువల్గా కొందరు నిపుణులు మూలలో పెట్టాలంటారు, కొందరు నిపుణులు మధ్య ద్వారాలు పెట్టాలంటారు. ఇందులో ఏది కరెక్టు, ఏది నిజం, ఏది అబద్ధం అని చాలామంది కూడా సతమతం అవుతూ ఉంటారు. యాక్చువల్గా మూల ద్వారాలు కరెక్ట్ కాదు, మధ్య ద్వారాలు కరెక్ట్ కాదు. ద్వారాలని ఏర్పాటు చేసుకునేటప్పుడు మనం ఆ యొక్క దిక్కు యొక్క పొడవు వెడల్పులు మనం చెక్ చేసుకోవాలి. ఆ దిక్కు యొక్క పొడవుని వెడల్పు తీ చెక్ చేసుకునేటప్పుడు ఆ యొక్క దిక్కు యొక్క పొడవును సగభాగం చేస్తే ఆ సగభాగం నీచి స్థానానికి సంబంధించింది, సగభాగం ఉచ్చ స్థానానికి సంబంధించింది. నీచి స్థానాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ద్వారాలు పెట్టరాదు. ఉచ్చ స్థానాల్లో మాత్రమే ద్వారాలని ఏర్పాటు చేసుకోవాలి. ఈ ద్వారాలు పెట్టేటప్పుడు ఒకటి రెండు స్థానాలు వదిలి మూడు నాలుగు ఐదు స్థానాల్లో బుధ గుర శుక్ర స్థానాల్లో మాత్రమే మనం ద్వారాల్ని ఏర్పాటు చేసుకోవాలి. అందరూ చెబుతూ ఉన్నట్టుగా పూర్తి మూలలకు పెట్టినా మనం సమస్యల్ని తీసుకొని వస్తాము. అలాగని మధ్య స్థానంలో ద్వారాలను ఏర్పాటు చేసిన సమస్యల్ని తీసుకొని వస్తాము. ఎందుకంటే ప్రతి బిల్డింగు కూడా నైంటీ డిగ్రీలో ఉండదు. కనీసం ఒక ten degrees, five degrees, five degrees ఎటో ఒకటి బెండ్ అయి ఉంటుంది. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఈశాన్య ద్వారాలు అప్పుడు ఏం చేస్తాయంటే పూర్తి మూలలో పడిపోతూ ఉంటాయి ఈ డిగ్రీలు చెక్ చేసేటప్పుడు. అదేవిధంగా మధ్య ద్వారాలు పెట్టుకున్నప్పుడు కూడా ఏదో ఒక వైపు ఒక నీచ స్థానం వైపు ఒక కనీసం ten degrees five degrees difference bend అయిందంటే దాని యొక్క ఎఫెక్ట్ నీచ స్థానంలో ఒక ద్వారం వెళ్ళిపోతుంది. కాబట్టి దాని యొక్క ఎఫెక్ట్ ఆ ఇంట్లో ఉన్నటువంటి యజమానురాల పైన యజమాని పైన దాని యొక్క భారం ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ద్వారాలను ఏర్పాటు చేసేటప్పుడు డిగ్రీలు అనుకూలంగా మనం ఏర్పాటు చేసుకొని మధ్య స్థానంలో ద్వారాలు పెట్టుకునేటప్పుడు డిగ్రీలు పర్ఫెక్ట్గా మనం ఏర్పాటు చెక్ చేసుకోవాలి. అదేవిధంగా ఈశాన్యంలో పెట్టుకునేటప్పుడు కూడా మూలల్లో పెట్టుకునేటప్పుడు కూడా డిగ్రీలు మనం చెక్ చేసుకోవాలి. ఈ డిగ్రీలు చెక్ చేసుకునేటప్పుడు మనం పర్ఫెక్ట్గా ఆ ద్వారం ఉచ్చస్థానంలో పడుతుందా లేదా అనే విషయాన్ని మనం గ్రహించే ద్వారాలను ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క మూలల్లో ఒకటి రెండు స్థానాలు ఎందుకు వదలమంటున్నామంటే, ఒకవేళ ఒకటి రెండు స్థానాలు డిగ్రీలు ఏమైనా బెండ్ అయినా ఆ యొక్క మూలల వైపు ద్వారాలు వెళ్లకుండా ఉంటాయి. కాబట్టి మనం ఒకటి రెండు స్థానాలు వదిలేస్తే మనకు ద్వారాలు ఉచ్చ స్థానాల్లో ఉంటాయి కాబట్టి మనకి మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి దయచేసి ఎవరైనా ద్వారాలను ఏర్పాటు చేసుకునేటప్పుడు ఉచ్చ స్థానాల్లో మాత్రమే ఏర్పాటు చేసుకోండి. బుధ గుర శుక్ర స్థానాల్లో మాత్రమే, మూడు నాలుగు ఐదు స్థానాల్లో మాత్రమే ద్వారాలను ఏర్పాటు చేసుకోండి. ఈ మూడు మూడు నాలుగు ఐదు స్థానాలు అంటే ఆ యొక్క దిక్కుని తొమ్మిది భాగాలుగా చేసుకునేటప్పుడు ఒకటి రెండు స్థానాలు వదిలేసి మూడు నాలుగు ఐదు స్థానాల్లో మాత్రమే ద్వారాలను ఏర్పాటు చేసుకోండి. ఎవరెన్ని చెప్పినా సరే నమ్మకండి, ఇది అక్షర సత్యం. మనం ఫీల్డ్ విజిట్కి వెళ్ళి ప్రతి ఒక్కరి దగ్గర రిజల్ట్ తెలుసుకున్న తర్వాతే మనం ఇలాంటి వీడియోలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోలను చూసి మీరు ఎంతో కొంత మీలో ఉన్నటువంటి జాతక సమస్యల్లో ఉన్నటువంటి జాతక చక్రంలో ఉన్నటువంటి మీ సమస్యల్ని, అదేవిధంగా వాస్తు సంబంధించిన వాస్తుశాస్త్రంలో ఉన్నటువంటి మీ సమస్యల్ని సరిచేసుకొని ఉచిత సలహాల కోసం మన మమ్మల్ని సంప్రదిస్తే మీకు మంచి గైడెన్స్ ఇచ్చి మీ యొక్క జీవితానికి మంచి మార్గాన్ని చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.